నమస్తే, welcome to Burning Topic. Party సిద్ధాంతాలు, పార్టీ మానిఫెస్టో, పార్టీ భావజాలం ఇవన్నీ జస్ట్ నథింగ్. ఏ పార్టీ పవర్లో ఉంటే ఆ పార్టీ పవర్లోకి వస్తుందన్న కాన్ఫిడెన్స్ ఉంటే ఆ పార్టీలో గెంతడమే. తెలుగు రాష్ట్రాల్లో అయితే ఫిరాయింపు అనేది ఒక అలవాటు కాదు, ఒక వ్యసనంలా మారిపోయింది. ఈ విషయంలో అందరూ అన్ని పార్టీలు శుద్ధపూసలే. కానీ కొందరికి మాత్రం మినహాయింపు ఉంది. ఎవరికి చూద్దాం ఇవాళ బర్నింగ్ టాపిక్లో హాట్ హాట్గా. గేట్లెత్తడమే పార్టీల ఎజెండా, గోడ దూకిన వాళ్ళకి అధికార పార్టీ ఇచ్చే అండా దండ. అవును మరి, ఇక్కడ గెంతినోడిదే రాజ్యాధికారం, పబ్లిక్గా పార్టీ ఫిరాయించినోడిదే భోజ్యం. అవతలి వాళ్ళు పెద్ద పెద్ద పీటలేసి రాచమర్యాదలు చేస్తుంటే యువతలుండి అధికార పార్టీ కరువులో కూరుకుపోవడం ఎందుకు? అందుకే కాబోలు ఫిరాయింపు అనబడేది సగటు రాజకీయ నాయకుడికి అత్యంత అవసరం మాత్రమే కాదు, అనివార్యం అయిపోయింది. కానీ ఇదే గ్యాప్లో ఫిరాయింపుల నిరోధం కోసం మన రాజ్యాంగంలో ఒక చట్టమే ఉందన్న సోయే ఎవ్వరికీ లేకపోవడం అత్యంత దురదృష్టకరం.
తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు ఎటు చూసినా జంపింగ్ జేమ్స్ బాండ్లే. పవర్ హంటింగు, ఫ్రీడమ్ ఫైటింగే పరమావధిగా పోరాడుతున్నారు ఈ అభినవ ఫిరాయింపుదారులు. పైగా వాళ్ళకు దక్కుతున్న పదవులు, మర్యాదలు కూడా చూస్తున్న వాళ్ళను ఆశ్చర్యచకితుల్ని చేస్తున్నాయి. అరే, ఎగిరిపోతే ఇంత బాగుంటుందా అని ముక్కున వేలేసుకుని అవాక్కై మరీ అటువైపే చూస్తుండిపోతుంది పొలిటికల్ ప్రపంచం. Your attention please. ఇక్కడెవ్వరూ శుద్ధపూసలు లేరు, అందరూ గురివింద గింజలే. వెనక్కు తిరిగి చూసుకుంటే అందరి బ్యాక్గ్రౌండుల్లోనూ అదే నలుపు రంగు, అంటుకున్న ఫిరాయింపు మరక అంటుకున్నట్టే ఉంది. నేతల చేరికలు, పార్టీల్లో చీలికలు ఇప్పుడున్న వాళ్ళలో ఎవ్వరికీ కొత్త కాదు. అందరూ ఆ గత స్మృతుల్లో తేలియాడిన వాళ్లే, ఆ తన్మయత్వాన్ని ఫీలైన వాళ్లే. ఎవరికి వాళ్ళు సొంత జెండాను మడతపెట్టి పక్కోడి జెండాను పైకెత్తిన బాపతే. కాకపోతే ఈ శుద్ధపూసల్లోకెల్లా అత్యంత పరిశుద్ధుడైన శుద్ధపూస ఎవరు చెప్పండి యువరానారంటూ కోర్టు మెట్ల దగ్గరకు చేరబోతోంది ఇవాల్టి ఫిరాయింపుల పంచాయతీ.
తప్పకుండా స్పీకర్ గారి గిన్న రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ముఖ్యమంత్రి ఇంకొకరు చెప్తే ఆ ఒత్తిడి కనుక స్పీకర్ గారు లోనైతే వదిలిపెట్టము, సుప్రీంకోర్టు దాకానన్నా పోతాం, కానీ నాగేందర్ను అనర్హుడిని చేసేదాకా ఇడిచిపెట్టమనే మాట కూడా తప్పకుండా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కేసు వేసుకునేటువంటి అధికారం అందరికి ఉంటుంది, వేసుకోవాలి, తప్పేం లేదు. నేను మాత్రము పొరపాటు ఏం చేయలేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే గత ఏడెనిమిది సంవత్సరాల నుండి నేను పనిచేశాను, సిన్సియర్గా పనిచేశాను. నా యొక్క సిన్సియారిటీ నాకు గుర్తించలేరు ప్రధానంగా. తప్పకుండా అది వేసుకోవచ్చు. నేను సరైన సమయంలో నేను కూడా కోర్టులో రిప్లై ఇస్తాను. గతంలో మనం చేసిందేమో అది ఇది మంచి పని, లేకుంటే ఇప్పుడు చేసింది అపవిత్రమైంది అని చెప్పడానికి ఎవరికి అధికారం ఉండదు.
తెలుగు రాష్ట్రాల్లో తీరం దాటిన తుఫాన్లా తయారైంది ఫిరాయింపుల సునామీ. తెలంగాణలో అయితే మరీ పీక్సు. కండువాలు మార్పించే డ్యూటీ కోసం పర్మనెంట్గా హైదరాబాద్లోనే మకాం పెట్టేశారు తెలంగాణ ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. మొన్న మధ్య బీజేపీలో చేరికల కోసం ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేయడంతో ఈ కండువాల మార్పిడి అన్నది పక్క కమర్షియల్గా మారిపోయింది. గతం సంగతేమో కానీ ఇప్పుడైతే అందరి టార్గెట్ ఆ కార్ పార్టీయే.
ప్రధాన ప్రతిపక్ష ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలను గెలిపించి మేమేం రౌట్ కాలే ఈ రాష్ట్రంలో. మీరు ఒక్కనో ఇద్దరినో కుక్కలను నక్కలను గుంజుకొని ఓహో ఆహా అని సంకలు గుద్దుకోవచ్చు. అది చాలా చీలర చీప్ టాక్టిక్స్. అది it's a cheap political stunt which is uncared. ప్రజా సమస్యల ముందు, ప్రజల యొక్క బాధ ముందు, ఎండిన పంట పొలాల ముందు ఈ చిల్లర రాజకీయాలు కాదు. ఇవి నడుస్తూనే ఉంటాయి, దీనికి పెద్ద ఇష్యూ కాదు.
అవును మరి, ఇది ఆ పార్టీకి పెద్ద ఇష్యూనే కాదు, కానీ ఇదే ఇవాల్టి రాజకీయాల్లో అతిపెద్ద ఇష్యూ అవుతోంది. జయాపజయాల్ని ప్రభావితం చేస్తోంది. కొన్ని రాజకీయ పార్టీల ఫేట్ నేమ్ మార్చి రాసేస్తోంది. ఇజ్జత్ పోతే పోని మన ప్లేస్ అయితే సేఫేగా అని జబర్దస్త్గా కాలరెగరేసి మరీ జనంలో తిరిగేస్తున్నారు ఫిరాయింపుదారులు. అసలు ఈ జంపింగ్ జపాంగ్ అనే పరువు తక్కువ ప్రక్రియ ఇప్పుడు కాదు, ఇరవై ఏళ్ల కిందటే జోరందుకుంది అన్నది ఓ లెక్క. రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి టైంలో మొదలైన ఈ పార్టీ ఫిరాయింపుల సినిమా రెండు వేల ఇరవై నాలుగులో కేసీఆర్ హయాంలో నెక్స్ట్ లెవెల్కి చేరుకుంది. ఈ రెండు దశాబ్దాల్లో ఓడలు బండ్లవచ్చు, బండ్లు ఓడలవచ్చు, కొత్త కొత్త పార్టీలు పుట్టుకొచ్చి ఉండొచ్చు, కానీ పొలిటికల్ సైన్స్లో ఆ ఫిరాయింపుల సిలబస్లో మాత్రం మార్పులు లేవు. పుట్టింది కాంగ్రెస్లో, చచ్చేది కూడా కాంగ్రెస్లోనే అంటూ సరికొత్త లాజిక్తో కాంగ్రెస్కు కన్నుగీటారు కే కేశవరావు. కేసీఆర్ దగ్గర ఎంతో సంతృప్తిగా ఉన్నా ఎప్పుడైనా రిటైర్మెంట్ తీసుకుంటే బీఆర్ఎస్లోనే తీసుకుంటా అని ఒట్టేసుకున్న కడియం శ్రీహరి కాంగ్రెస్లో చేరి ఆరామయ్యారు. ఆ చేరిన వెంటనే కూతురికి వరంగల్ ఎంపీ సీట్ ఇప్పించుకున్న కడియం కేసీఆర్ టీంలో ఇంకా చాలా మంది జంపింగ్ జపాంగ్లు ఉన్నట్లు సిగ్నల్ ఇచ్చేశారు.
చాలా మాటలు మాట్లాడుతున్నారు. ఇలా కేసీఆర్ గారు భారత రాష్ట్ర సమితి ఈ స్థితికి రావటానికి, ఈ దుస్థితికి రావటానికి కారణం పల్లారాజేశ్వర రెడ్డి లాంటి చీడ పురుగులు చేరి నాశనం చేశారు. తెల్లారు లేస్తే పక్కన ఉండి చెప్పుడు మాటలు, లేనిపోని మాటలు చెప్పి పార్టీని భ్రష్టు పట్టించారు. నేను అడుగుతున్నా పల్లారాజేశ్వర రెడ్డి గారు, నా చరిత్ర అంతా బయట పెడతా అన్నాడు, నా దోపిడీ అంతా బయట పెడతా అన్నాడు.
ఇక చామకూర మల్లారెడ్డి లాంటి కొంతమంది లీడర్లు అయితే అసలైన హాల్మార్క్ వలస పక్షులు. గాలివాటం రాజకీయాలే వాళ్ళకి అలవాటు. ఎక్కడ సౌకర్యం ఉంటే అక్కడకు బిచానా ఎత్తేసే రకం. ఇవాల్టి దాకా ఆయన మార్చిన కండువాలెన్ని అంటే తక్కువ చెప్పడం కష్టం. ఇప్పుడు కూడా అటో ఇటో ఎటో వైపు గెంతేద్దామని గోడకు అవతల వైపే తదేకంగా చూస్తున్నారు. ఆయన మెళ్ళో కండువా ఏమో గాని ఆయన దగ్గర ఎమోషన్లు మాత్రం శాశ్వతం.
మొన్న ఒక ఎంపీపీ ఇంటికి పోయిరు, నలుగురు నాయకులు పోయిరు. నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు పోయిరు. పోయి ఆయన తన ఎనిమిది గంటల కూర్చురు, పొద్దుగల ఒంటి గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేసిర్రు, లంచ్ ఆన్నే చేసిర్రు. నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూలగొడతావు. ఇంకొక చైర్మన్ దానికి పోయిరు, పిలిపించుకుర్రు, ఏ నువ్వు మెయిన్ రోడ్డు బిల్డింగ్ కట్టావు, నువ్వు వస్తావా రావా? ఇట్లా భయపెట్టి భయాందోళన గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు.
పార్టీలకు పార్టీలు ఖాళీ అయ్యేదాకా వదిలిపెట్టేట్టు లేదట ఇవాళ రేపు ఈ గేట్లెత్తుడు ప్రోగ్రాం. కష్టాల్లో కేసీఆర్ అనే టాపిక్ చుట్టూతానే తిరుగుతోంది ఇప్పుడు తెలంగాణ రాజకీయం. సరిగ్గా ఇక్కడే ఇరవై ఏళ్ల కిందటి ఫ్లాష్ బ్యాకుల్ని తవ్వితీస్తున్నారు జనం. రెండు వేల పద్నాలుగులో పవర్లోకి రాగానే పార్టీ బలోపేతం కోసమని ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ని జీరో సైజుకు పడగొట్టబోయారు గులాబీ బాస్ కేసీఆర్. సిఎల్పి హోదా కూడా గల్లంతయ్యేలా కాంగ్రెస్ నుంచి చేరికల్ని ఇతోధికంగా ప్రోత్సహించింది బీఆర్ఎస్. ఇక అప్పటి ఆపరేషన్ ఆకర్ష్ ధాటికి టీడీపీ అడ్రస్సే గల్లంతైంది. టీడీపీకి రాజీనామా చేయకుండా బీఆర్ఎస్ పంచన చేరి కేసీఆర్ మంత్రివర్గంలో చేరిన తలసాని శ్రీనివాస్ యాదవ్ అప్పట్లో ట్రెండ్ సెట్టర్. ఫిరాయింపుల పర్వంలో అదో కీలక మలుపు. అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తూ ఆ తర్వాతి టర్మ్లో కాంగ్రెస్ నుంచి గెలిచి కేసీఆర్ కేబినెట్లో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు సబితా ఇంద్రారెడ్డి. ఇప్పటికీ అదే ట్రెండ్ యథేచ్ఛగా కొనసాగుతోంది. కాకపోతే పార్టీలే అటూ ఇటూ అయ్యాయి. సో రెండు వేల పద్నాలుగు నుంచి ప్రతిపక్షాలకు నువ్విచ్చిన ట్రీట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మేము అదే ఇస్తున్నామనేది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చుకునే జస్టిఫికేషన్. అయితే రెండు వేల నాలుగులో వైఎస్ఆర్ హయాంలో కేసీఆర్ పార్టీని చీల్చి చెండాడి ఉందో లేదో అన్నంతలా కుల్లబడిచిన విషయాన్ని మీరు మర్చిపోయారా? దానికి ప్రతీకారంగానే రెండు వేల పద్నాలుగులో మేం చెలరేగిపోయామని తెలంగాణ భవన్ నుంచి ఇండైరెక్ట్ అటాకింగ్ షురు అయింది. ఇలా తిలా పాపం తలా పిడిగెడు అన్నట్టుగా టిట్ ఫర్ టాట్ లెక్కల్లో పగలు ప్రతీకారాలు తీర్చేసుకుంటున్నారు పార్టీలు. సో ఇదంతా కూడా చాలా రొటీన్ జరుగుతూనే ఉంటది కాబట్టి బేఫిగర్ తమ్ముళ్ళు అని ఆయా పార్టీల క్యాడర్లో స్ఫూర్తి నింపే ప్రయత్నం చేస్తున్నారు అధినేతలు.
ఫిరాయించిన వాళ్లను ఊరికే వదలబోం, రచ్చగీడుస్తాం, రాజకీయాల్లోనే లేకుండా చేస్తాం అని కొత్త కొత్త సవాళ్లు వినిపిస్తున్నాయి ఇప్పుడు. అవునా, పార్టీ మారిన వాళ్ళ బతుకు బస్టాండా అని అవాక్కయ్యే వాళ్ళు అవుతూనే ఉన్నారు. కానీ కండువా మార్చిన గెంతు జిలానీలు బోనెక్కించి శిక్షించేంత కఠిన చట్టాలు మన దగ్గర ఉన్నాయా? కనీసం ప్రజాప్రతినిధిగా వాళ్ళ గుర్తింపును రద్దు చేసే సౌకర్యమైనా మన రాజ్యాంగంలో ఉందా? ఇది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్.
ఏపీలో వైసీపీ టు టీడీపీ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు జంప్.
రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్లోకి పదిహేను మంది టీడీపీ ఎమ్మెల్యేలు జంప్. రెండు వేల పద్దెనిమిది తర్వాత కారెక్కిన పదహారు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. తెలుగు రాష్ట్రాల్లో విడివిడిగా కాకుండా టోకు పద్ధతిన హోల్సేల్గా సాగేది ఫిరాయింపుల పర్వం. కారణం ఫిరాయింపుల నిరోధక చట్టం, అందులో ఉండే బొక్కలు. ప్రజా తీర్పును మరిచి పార్టీ ఆదేశాలకు విరుద్ధంగా మరో పార్టీలో చేరిన వారిని డిస్క్వాలిఫై చేయాలంటూ ముప్పై ఎనిమిదేళ్ల కిందటే అమల్లోకి వచ్చింది ఈ ఫిరాయింపుల నిరోధక చట్టం.
పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాక పెద్ద మెజారిటీతో ఆయన కొంతమంది మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, అది ఆ చట్టం తీసుకొచ్చాడు. ఎవరో ఒక పార్టీలో ఎలక్ట్ అవుతే ఇంక బయటకు వెళ్ళకూడదు. అది ఎలా వచ్చిందంటే ఈ నలభై సంవత్సరాల్లో రాను రాను ఒక్కోసారి జెన్యున్గా ఒక ఎంపీ ఎమ్మెల్యే ఆ పార్టీ సిద్ధాంతం బాగోలేదు, ఆ పార్టీ కరెక్ట్ స్టెప్స్ తీసుకోవట్లేదు, నాయకుడు అందుబాటులో లేదు, ఆయన బయటికి వెళ్ళటానికి కూడా దారి లేదు.
ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి గెంతిన ఫిరాయింపుదారుడు అతి కొద్ది పరిస్థితుల్లో మాత్రమే అనర్హత వేటు పడకుండా తప్పించుకోగలడు అని నొక్కి వక్కాణిస్తోంది కూడా ఇదే చట్టం. ఇటువంటి ఒకటి రెండు లొసుగుల్ని తమకు అనుకూలంగా మార్చుకొని నైతికతకు తిలోదకాలిచ్చి జంపింగ్లకు పాల్పడుతున్నారు నేతాశ్రీలు. చేరుతోన్న నేతలే కాదు, చేర్పించుకుంటోన్న అధినేతలు కూడా శుద్ధపూసలే. ధనబలం మందబలం ఉన్న లీడర్లనే హాట్ కేకుల్లో భావిస్తున్నాయి పార్టీలు, వాటి హైకమాండ్లు. కేవలం కండువాలు కప్పి స్వాగతాలు పలకడం మాత్రమే కాదు, అడిగిన వెంటనే టికెట్లు ఇచ్చి మరీ ఘనంగా సత్కారాలు చేస్తుంటే ఏ నేతాస్త్రీకి మాత్రం చేదు చెప్పండి.
ప్రిన్సిపల్గా వెళ్ళిపోతున్నారా? ఒక ప్రిన్సిపల్గా నాకు ఈ నాయకుడు ఇష్టం లేదు, ఈ నాయకుడు కరెక్ట్గా ఉన్నాడు, ఈ నాయకుడు నన్ను కలవట్లేదు, ఈ నాయకుడు నాకు వ్యతిరేకంగా ఉన్నాడు, అది వెళ్ళిపోవటం మోరల్గా కరెక్ట్ కదా. కాన్స్టిట్యూషన్ కూడా దానికి ఒప్పుకున్నది కదా. ఒక ఎంపీ ఎమ్మెల్యే ఆయన రాజ్యాంగం మీద ఓతు తీసుకున్నప్పుడు దేశానికి పరి నా మంచి చేస్తా, నా సొంతం కాదన్న వ్యక్తికి ఆ హక్కు ఉండాలా లేదా? అలాగే ఇంకో సైడ్ ఏంటంటే ఇది సొంత లాభానికి, సొంత కెరియర్కి అన్నీ మర్చిపోయి డెమోక్రసీ, ఎలక్షన్ ఇవన్నీ మర్చిపోయి వెళ్తున్నాడంటే అది తప్పు.
వైసీపీ నుంచి బీజేపీలో చేరిన ఆ మర్నాడే ఎంపీ సీటు దక్కించుకున్నారు ఎమ్మెల్యే వరప్రసాద్. టీడీపీ నుంచి వైసీపీలో చేరకముందే బెజవాడ సీటును పదిలం చేసుకున్నారు కేశినేని నాని. అధికార పార్టీ నుంచి వచ్చిన గుమ్మనూరు జయరాం, మాగుంట శ్రీనివాసులు రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాంటి నాయకులందరికీ బీఫామ్ సిద్ధం చేస్తోంది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ ఏ ఒక్కరూ కూడా మినహాయింపు కాదు. జనబలమే మనబలం అంటున్న జనసేన సైతం చంపాలజీలో మాస్టర్స్ డిగ్రీ చేసిన వాళ్లే. మొన్నటి బందరు బాలశౌరి గాని, ఇప్పుడే కండువా మార్చుకున్న అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గాని టికెట్ గ్యారంటీ అనే హామీ తీసుకున్నాకే జనసేనలోకి దూకేశారు. సో ఫిరాయింపుల్ని ప్రశ్నించే కనీస నైతిక హక్కు ఏ ఒక్క పార్టీకి లేనట్లే లెక్క.
ఒక కారణం ఏంటంటే విన్నింగ్ ఛాన్సెస్. ఈ విన్నింగ్ ఛాన్సెస్ ఎవరికైతే ఎవరైతే గెలుపు గుర్రంగా వాళ్ళు కనబడతారో వాళ్ళని పార్టీలో లాగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. రెండోది ఏంటంటే అవతల పార్టీని దెబ్బ కొట్టాలని, వాళ్ళని బలహీనం చేయాలనేది, వాళ్ళని ఏంటంటే కించపరచాలని, అరే మీ దగ్గర అంత సీనియర్ నాయకుడు మా దగ్గరకు వచ్చేసాడు, మీకు అసలు గతే లేదని చూపించుకోవడానికనే, అంటే ఒక మొరాల్ని దెబ్బతీయాలనేది అది ఒక కారణం.
ఇక తెలంగాణలో అయితే నిన్నటిదాకా మిగిలిపోయింది ఆ ఒక్కటి మాత్రమే, స్వయంగా ముఖ్యమంత్రి ఇంటికెళ్ళి నాయకుల్ని పిలుచుకొచ్చుడు. ఇప్పుడు అది కూడా అయిపోయింది. సీఎంఏ అపాయింట్మెంట్ తీసుకుని మరీ ఇంటికెళ్ళి ఇన్విటేషన్లు వంచుడు షురు అయింది. ఫిరాయింపుల పుస్తకంలో ఇదో కొత్త సబ్జెక్ట్ కాబోతోందా?
వాడు మన దగ్గర రావాలి కానీ మనం వాళ్ళ ఇంట్లోకి పోవడం ఏంటండి? నీ పర్సనాలిటీ నువ్వే తగ్గించుకుంటున్నావు అనేది నా ఉద్దేశం. వాళ్ళకు కూడా పదవులు ఇస్తే కార్యకర్త జీర్ణించుకోలేడు జీర్ణించుకోలేడు ఇంతకంటే ఎక్కువ ఏం చెప్ప, ఇప్పటికన్నా నీలో మార్పు రావాలని కోరుతున్నా.
గేట్లు దాటితే మళ్లీ నో ఎంట్రీ అని కొత్తగా శపథాలు చేస్తోంది బీఆర్ఎస్ పార్టీ. కష్టకాలంలో తోడుండకుండా నిర్దాక్షిణ్యంగా కాడి వదిలిపెట్టేశారు, శత్రు పార్టీలో చేరిపోయారు. రేపటి రోజున కాళ్లు పట్టుకున్నా సరే మళ్లీ మా పార్టీలో చేర్చుకునేది లేదనే ప్రతిజ్ఞా పాఠాలు కూడా ఇక్కడ కొత్త ఏం కాదు.
మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి, ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళా పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది. వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రానిచ్చే ప్రసక్తే లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
కానీ ఈ మాటలన్నీ కూడా నీటి మూటలే. ఎప్పటికయ్యేది సుఖమో అప్పటికయ్యేది చేయడమే రాజకీయం. ఇక్కడ జరిగే నెంబర్ గేమ్లో అందరూ పాత్రధారులే. పోయిన వాళ్ళు ఎలాగూ పోయారు, కనీసం ఉన్న వాళ్ళనైనా కాపాడుకుందాం అనే నైరాస్య ధోరణిలో ఉండేవి పార్టీలు. కానీ ఇప్పుడు తాజాగా దానం నాగేందర్, కడియం శ్రీహరి తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేయాల్సిందే అంటూ డిమాండ్ చేస్తోంది బీఆర్ఎస్. వీళ్ళిద్దరిపై అసెంబ్లీలో అనర్హత వేటుపడేలా శతవిధాలా ప్రయత్నిస్తోంది. స్పీకర్కి ఫిర్యాదు చేయడంతోనే ఆగిపోలేదు, న్యాయ పోరాటం చేస్తామని సుప్రీంకోర్టు దాకా వెళ్తామని పట్టుబడుతోంది గులాబీ పార్టీ.
పార్లమెంట్ అభ్యర్థిగా దానం నాగేందర్ను కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడంతోనే స్పీకర్ గారు వెంటనే నిర్ణయం తీసుకోవాలి, అనర్హుడుగా ప్రకటించాలని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. తప్పకుండా స్పీకర్ గారి కింద రాజకీయ ఒత్తిళ్లకు లోబడి ముఖ్యమంత్రి ఇంకొకరు చెప్తే ఆ ఒత్తిడి కనుక స్పీకర్ గారు లోనైతే వదిలిపెట్టము, సుప్రీంకోర్టు దాకానన్నా పోతాం, కానీ నాగేందర్ను అనర్హుడిని చేసేదాకా ఇడిచిపెట్టమనే మాట కూడా తప్పకుండా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వైసీపీ నుంచి టీడీపీలోకి గెంతిన ఆ నలుగురు, టీడీపీ నుంచి వైసీపీలోకి దూకిన ఈ నలుగురు ఎమ్మెల్యేల గురించి నాలుగేళ్లుగా కథలు కథలుగా చెప్పుకున్నాం. చివరాఖర్లో ఐదేళ్ల పదవీకాలం గడిచిపోయే సమయంలో రాజ్యసభ ఎన్నికల టైంలో మాత్రమే వాళ్ళ ఫైళ్లు కదిలించి సస్పెన్షన్ వేటు వేశారు ఏపీ అసెంబ్లీ సభాపతి. ఇలా ఎవరి రాజకీయ అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళు వ్యవహరించడం కూడా ఈ ఫిరాయింపుల సీజన్కి ఆక్సిజన్గా మారిందా అనే ప్రశ్నలు పుడుతున్నాయి.
ఒక పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యే ఎంపీ గెలిచి ఇంకో పార్టీకి మారిపోవటం ఒక ఇది నలుపు తెలుపు లాగా మనం చెప్తానికి కరెక్ట్ కాదు. ఎందుకంటే దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే భారతదేశం పార్లమెంటరీ డెమోక్రసీ బ్రిటన్ లాగా. బ్రిటన్లో యాంటీ డిఫెక్షన్ చట్టం లేదు. ఎవరైనా ఎప్పుడైనా ఆ పార్టీ వదిలేసి వెళ్ళిపోవచ్చు, మళ్ళీ రావచ్చు. అది పార్లమెంటరీ డెమోక్రసీ. అలాంటి పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి అయ్యాక పెద్ద మెజారిటీతో ఆయన కొంతమంది మనల్ని వదిలేసి వెళ్ళిపోవచ్చు, అది ఆ చట్టం తీసుకొచ్చాడు. ఎవరో ఒక పార్టీలో ఎలక్ట్ అవుతే ఇంక బయటకు వెళ్ళకూడదు. అది ఎలా వచ్చిందంటే ఈ నలభై సంవత్సరాల్లో రాను రాను ఒక్కోసారి జెన్యున్గా ఒక ఎంపీ ఎమ్మెల్యే ఆ పార్టీ సిద్ధాంతం బాగోలేదు, ఆ పార్టీ కరెక్ట్ స్టెప్స్ తీసుకోవట్లేదు, నాయకుడు అందుబాటులో లేదు అని బయటికి వెళ్ళటానికి కూడా దారి లేదు.
ఈ ఫిరాయింపుల రోగం నుంచి రాజకీయానికి విముక్తి కలిగేదెప్పుడు? పార్టీలో చేర్చుకునే ముందు బాండ్ పేపర్ రాయించుకోవడం ఒకటే పరిష్కారమా? అయినా గెలిచిన తర్వాత పార్టీ మారబోనని ప్రమాణపత్రం మీద సంతకం పెట్టేదెవరు? అమ్మ తోడు ఆఖరు దాకా ఇదే పార్టీలో ఉంటానని ప్రామిసరీ నోటు రాసేదెవరు? రాసినా ఆ తర్వాత దానికి కట్టుబడేదెవ్వడు? ఆ రేంజ్లో అలవాటు పడిపోయాడు సగటు నేతాశ్రీ. అందుకే అనేది ఫిరాయింపు ఇంపు కాదు కంపు అని.